Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మనం వీడియో వచ్చేసి మునక్కాయ టమాటా కర్రీ అన్నమాట. సో ఫ్రెండ్స్, మనమైతే ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ప్యాన్ అనేది వేడైన తర్వాత ఒక 3 టీ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నా. ముందుగా అయితే కొద్దిగా ఆయిల్ కొద్దిగా ఎక్కువే వేసుకోవాలన్నమాట మనకి మీ కర్రీలోకి, మునక్కాయ కర్రీలోకి. చిన్న స్పూన్తో ఒక 3 స్పూన్స్ వేసాను. ఇప్పుడు వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర ఆవాలు వేస్తున్నా. ఒకటి ఎండుమిర్చి ఇలా తుంపుకొని వేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను కదా, చిన్నగా తరిగి పెట్టేసుకున్నాను అనమాట, ఇవి వేస్తున్నా. మనకి అనేది ఇప్పుడు ఆనియన్స్ మంచిగా వేగాలన్నమాట, కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మనము గ్యాస్ మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. 50% అయితే మనకి ఆనియన్స్ వేగిపోయాయి కదా. ఇప్పుడు వచ్చేసి నేను మునక్కాడలు అనేది ఒక 3 తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ సైజులో పైన తొక్క కూడా తీసేసాను. ఇప్పుడు వేస్తున్నా. లేత మునక్కాయలే తీసుకున్నాను, ఎక్కువ బలిసినవి అవేం తీసుకోలేదన్నమాట. ఇప్పుడు అన్నీ మంచిగా కలిపేసుకున్నాను. ఇలా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ వదిలేద్దాం. సో ఫ్రెండ్స్, ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా మంచిగా కలిపేసుకొని ఉప్పు అన్నమాట, సాల్ట్ తగినంత వేస్తున్నాం. కావాలంటే మరి చూసుకొని వేసుకోవచ్చు కాబట్టి చూసుకొని వేసుకోండి. పసుపు వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాం. ఇప్పుడు మంచిగా కలుపుకుందాం.
హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువ వేసుకోవద్దండి, సరిపోతుంది హాఫ్ టేబుల్ స్పూన్. ఒక 5 బాగా మాగిన టమాటాలు ఇలా చిన్నగా కట్ చేసి ఇప్పుడు వేస్తున్నాం. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా ఫ్రై అయిపోవాలన్నమాట. మెత్తగా మూత పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుందాం. ఒకసారి మంచిగా కలిపేసుకొని అల్లం వేసి వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదా, మంచిగా కలిపి మూత పెట్టేస్తాం. లో ఫ్లేమ్లోనే ఉడికించుకుంటే అన్నీ మంచిగా ఉడుకుతాయి అన్నమాట. లేకపోతే కర్రీ అనేది మాడిపోతుంది, ఉడకదన్నమాట సరిగ్గా. మూత పెట్టేసాను కదా, ఒక 5 మినిట్స్ ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ తర్వాత అయితే మూత తీసి చూసుకుందాం. చూడండి అంత మంచిగా మగ్గిపోయిందనమాట టమాటా ఆనియన్స్. చూడండి బాగా ఉడికిందనమాట. ఇప్పుడు వచ్చేసి మనము కారం వేసుకోలేదు కదా, ఇప్పుడు వచ్చేసి కారం వేసుకుందాం. 1.5 స్పూన్ వేస్తున్నా కారం. కొద్దిగా కొంచెం అంటే కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలన్నమాట, ఎందుకంటే మనకి కర్రీ ఉడకాలి కాబట్టి. కొద్దిగా చిన్న గ్లాస్తో వాటర్ వేస్తున్నా నేను. చూడండి, చిన్న గ్లాస్తో వాటర్ వేసి కలిపేసుకుందాం. మంచిగా కలిపి మూత పెట్టేసుకుందాం ఇంకొక 5 మినిట్స్. ఇంక ఇప్పుడు మనకి కొద్దిగా మగ్గితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీ కూడా. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా కరివేపాకు లాస్ట్ ఫైనల్గా ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర ఇవి మూడు వేసేసి మూత పెట్టేసుకుందాం. సో మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోయినట్లుంది, చూద్దాం ఒకసారి. చూడండి ఎంత మంచిగా ఉడికిందనమాట. ఆయిల్ అంతా మనకి పైన తేలుతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది, చాలన్నమాట. ఇప్పుడైతే గ్యాస్ ఆపేస్తున్నా నేను. కర్రీ రెడీ అయిపోయింది ఫైనల్గా అయితే మనకి. సో మనమైతే ఇప్పుడు తీసేసి చూసుకుందాం ఎలా వచ్చిందో. బౌల్లోకి తీసేసుకుందాం.
సో ఫ్రెండ్స్, మనకి ఫైనల్గా అయితే టమాటా ములక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను ఎలా చేసానో యాజ్ it is మీరు కూడా అలాగే చేయండి. ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసానో నేను మీరు కూడా అలాగే చేయండి. మీరు చేసుకునే దానికన్నా చాలా బాగుంటుంది ఈ కర్రీ నేను చేసినట్టు చేస్తే. ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఎందుకంటే ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thanks for watching.